Hi guys, welcome to my channel. నేను శ్రీకాకుళంలో ఆర్ ఆర్కే షాప్కి అయితే వెళ్ళాము. వెళ్ళగానే రైట్ సైడ్ చూడగానే ఈ శారీ అయితే కనిపించింది నాకు నా ఫ్రెండ్కి. చూసాము, చాలా బాగుంది అనిపించింది. కలర్ మంచిగా బ్రైట్గా ఉన్నది అసలు. ప్రైస్ వచ్చి ఎయిట్ హండ్రెడ్ ఎంత ఉంది. ఇది ఇది బాగుందని ఇలా చేయి పెట్టాము, లేదో పక్కన ఉన్న వాళ్ళు అలా లాగేసుకుంటున్నారు ఆ చీరని. ఇది మేము తీసుకుంటాం, మేము తీసుకుంటాం, మేము తీసుకుంటాం అని. అక్కడ ఉన్న ఆవిడేమో ఇంకో సేమ్ అదే డిజైన్లో ఇంకా ఉన్న కలర్స్ అన్ని చూపిస్తున్నారు మాకు. లేదు ఈ కలరే బాగుందంటే ఆవిడ పాపం సేమ్ కలర్ ఇంకోటి తీసుకొచ్చి చూపించారు. అండ్ ఇంకొంచెం ముందుకు వస్తే ఇక్కడ ఈ లైట్ కలర్ శారీ అయితే నచ్చింది నా ఫ్రెండ్కి. ఒకసారి చూద్దామని చూస్తే ప్రైస్ కూడా తక్కువే ఉంది, సిక్స్ ఫిఫ్టీ అలా ఉంది ఈ శారీ. క్లాత్ కూడా చాలా బాగుంది, మంచి బ్రైట్గా ఉంది చీర చూడండి. లైట్ కలర్ అయినా మంచి షైనీగా ఉన్నది అసలు. ఇంకా అలా చూస్తున్నాము ఏమున్నాయా అని చెప్పి. అండ్ ఇక్కడ నారాయణపేట శారీ అయితే కనిపించింది. ఇది ప్యూర్ నారాయణపేట ఫ్యాబ్రిక్ అయితే కాదు.
ఎలా ఉంటుందా అని చెప్పి చూస్తున్నాము ఆ క్లాత్ తీపిచ్చి. ఇంకా దాని కాస్ట్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ అలా ఉంది, ఫోర్ నైంటీ నైన్. అంతేం బాగాలేదు క్లాత్ అయితే మాత్రం. బట్ ఎప్పుడైనా నారాయణపేట వేసుకోవాలి, బడ్జెట్లో కావాలి, తక్కువలో ఏదైనా పర్లేదు అని చిన్న చిన్న అకేషన్స్కి అయితే బాగానే ఉంటుంది. చూడ అంత స్మూత్ ఏం కాదు మెటీరియల్. ఇంకా ఇదొకటి చాలా బాగా అనిపించింది ఆ లైట్స్లో ఈ సారీ కూడా. అంత స్మూత్ ఫ్యాబ్రిక్ ఏం కాదు. అండ్ ఈ ఇది ఈ ఆరెంజ్ శారీ చూసైతే షాక్. ఫైవ్ పీసెస్ వచ్చి థౌజండ్ రూపీస్ అంట, అంటే ఒక్కటి టూ హండ్రెడ్ పడింది. నేను నా ఫ్రెండ్ అయితే షాక్ అయ్యాము, ఏంటి ఇంత తక్కువ ప్రైస్లో శారీ ఉంటుందా అని చెప్పి. ఉంటుంది, ఎందుకంటే మా మేము ఎప్పుడు శారీ షాపింగ్కి వెళ్ళాం కదా, సో ఈ ప్రైసెస్లో చూసి షాక్ అయ్యాము అసలు.
ఇంకా నెక్స్ట్ తను బర్త్డే షాపింగ్ ఉంది చేస్తాను అని చెప్తే పైన వేరే ఫ్లోర్కి అయితే వెళ్ళాము. అక్కడ డ్రెస్సెస్ అవి ఉంటాయని చెప్పి. ఇంకా గాగ్రా అయితే చూస్తున్నది, ఇది కొత్త మోడల్ అని చెప్పి చూపిస్తున్నారు వాళ్ళు. ఇది త్రీ ఫైవ్ ఫోర్ వరకు ఉన్నాయి ఈ టూ కలర్స్. ఇది చాలా బాగుంది కదా.